నమస్కారాలు. ఈరోజు నేను ఈ మాట అనడానికి కొద్దిగా సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే ఈ కాటే సుబ్రహ్మణ్యం అన్న ఆయన ఆడికి పని పాటు ఏమీ ఉండదు. నిన్నటిగాక మొన్నటి వరకు ప్రజాసేన అంటూ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారంగా ఒక హక్కు ఇచ్చారు, కత్తి కన్నా పదునైంది ఓటు అని. నువ్వు కనీసం నీ ఓటు నీకే వేసుకోలేని పరిస్థితి నీకు ఉంది. నువ్వు కూటమికి ఓటు వేసావా? నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్వి, నీకు నువ్వు ఓటు వేసుకున్నావా? అదొకసారి నాకు చెప్పు. నీకులాంటి వాళ్ళు ఏమంటారంటే ప్రజలు మాట్లాడ వాళ్ళు కూడా సిగ్గుపడతారు. నీకులాంటి వాళ్ళు కొజ్జాలు అంటారు, కొజ్జాలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొజ్జాలు అంటారు. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, నువ్వు నిజంగా చిత్తశుద్ధిగా కానీ ఉంటే నీకు భిక్ష ఏ పార్టీ పెట్టింది? నీకు డైరెక్టర్గా ఇక్కడ పదవి ఇచ్చింది వైఎస్ఆర్ పార్టీ. ఆ రోజు అమ్మ పాలు తాగి నువ్వు తల్లి రొమ్మును గుద్దినట్టు ఈరోజు మళ్ళీ మా దగ్గర భావభాగ్యాలన్నీ అనుభవించి ఈరోజు పాపం కొత్తగా వచ్చారు సుభాష్ గారు. ఆయనకి తెలీదు నువ్వు త్రిమూర్తులు గారిని వాడావు, బోస్ గారిని వాడేసావు, అందరూ అయిపోరు. పాపం ఈయనకి తెలీదు, పాపం మినిస్టర్ గారికి. నిజంగా పార్టీ జెండా మోసిన తెలుగుదేశం కార్యకర్తలతో మాట్లాడితే మేము ఇంకా సంతోషిందు. నీకులాంటి కొజ్జాలతో మాట్లాడుతున్నందుకు మేము నిజంగా సిగ్గుపడుతున్నాం. మళ్ళీ కానీ ఇదే కానీ రిపోర్ట్ అయితే మళ్ళీ మళ్ళీ నీకు ఇదే హెచ్చరించడం గుర్తుపెట్టుకో. నీకు ఖచ్చితంగా టూ పాయింట్ ఓ ఉంటుంది. నీకు సంస్కారం ఉంది కాబట్టి మాకు ఇంకా తక్కువ చేసి మాట్లాడుతున్నాం. నువ్వు గుర్తుపెట్టుకో కాటే సుబ్రహ్మణ్యం, నువ్వు గుర్తుపెట్టుకో. నీకు దమ్ముంటే రా, ఏ పార్టీ నీకు ఎంత చేసిందో మేము తేలుతాం రా. ఆ రోజు ఇదే సూర్యప్రకాష్ గారిని కాళ్ళు అట్టుకున్నావు నువ్వు, దానికి మేము సాక్ష్యం రా, తేలుద్దాం. అంతేగాని ఎవడో ఎవడో ఇలాంటి కొజ్జ మాటలు మాట్లాడుకో. దా, నీకు దమ్ముంటే తేలుద్దాం దా, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాం దా, మేము తేలుస్తాం. అంతేగాని పూటకొక యాసం రోజుకొక మాట మార్చావా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు గుర్తుపెట్టుకో. ప్రతిదానికి సమాధానం చెప్పే రోజులు వచ్చేసినాయి. ప్రతి వాడలో దళిత వాడలో నేను తవ్వుడు తవ్వుడు కొట్టే రోజులు వచ్చినాయి, గుర్తుపెట్టుకో. నీ స్థాయికి మించి మాట్లాడుకో. నీ స్థాయి ఏంటి, నీ స్థాయి ఏంటి అది గుర్తుపెట్టుకో. అంతే తప్ప నువ్వు ఏదో మైకుల ముందు వచ్చేసాం, ఏదో మాట్లాడేసాం అంటే అది ఎప్పటికీ చెల్లుబాటు అవ్వదు. నువ్వు రా, బయటికి రా, నీ పరిస్థితి అంటే నువ్వే తేల్చుకో. అంతే తప్ప నువ్వు నిజంగా ఇలా గుండె మెచ్చ చేసుకుని నా ఓటు నేను వేసుకోలేదు, నేను అమ్ముడు పోయాను, అమ్ముడు పోయే కుక్క నేను అని చెప్పు. లేదు నా ఓటు టీడీపీకి వేసాను అని చెప్పు. టీడీపీకి ఓటు వేసినోడు మాట్లాడాలి అంటే నీ ఓటు నువ్వు వేసుకోలేదు కదా అక్కడ. నీ ఓటు నువ్వు వేసుకున్న రోజు నువ్వు మాట్లాడాలి. నువ్వేమో టీడీపీకి ఇప్పుడు ఇలా కొండ వేసుకుని మాట్లాడితే ఎవరో చీ అంటున్నారు.
చీ అంటున్నారు నేను ఖచ్చితంగా చీ అంటున్నారు. ఒకసారి బయటకు వచ్చి తిరుగు, తెలుస్తుంది. అంతే తప్ప నువ్వు ఏదో చేద్దాం ఏదో చేద్దాం బురద మీద నీకులాంటి వాడి కోసం ప్రెస్ మీట్ పెట్టడం కూడా వేస్ట్. బురద మీద నువ్వు బురదలాటోడివి, బురదలాటోడివి. నీ మీద మేము నేను గొప్ప చేస్తున్నాం మేము ఇంకా. నువ్వు నోరుంది కదా నీ ఏదన్నా మాట్లాడేస్తే గుర్తుపెట్టుకో, నీకన్నా గొప్పగా మాట్లాడగలను. నీకన్నా నువ్వు బూతులు తిడితే మాకేం మంత్రాలు రావు, నీకన్నా ఎక్కువ మాట్లాడగలను. నువ్వు డిగ్రీ చదువు, ఒక పది మందికి విద్యా సంస్థలు నేర్పుతున్నావు. ఇదేనా నువ్వు నేర్పే సంస్కారం? ఇదేనా? ఖచ్చితంగా రాను రాను రోజుల్లో ఖచ్చితంగా నీకు గుణపణం ఉంటుంది. జగన్ టూ పాయింట్ వన్ నీకేంటో త్వరలోనే చూపిస్తాం, గుర్తుపెట్టుకో. జై భీమ్.